Hi friends, welcome to our channel. ఈరోజు నేను chicken curry అండి, చాలా సింపుల్గా తొందరగా అయ్యే విధంగా చూపిస్తాను. చాలా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఎంత సులభంగా చేసుకోవచ్చో నేను చూపిస్తాను ఈ వీడియోలో. చూడండి, చాలా టేస్ట్ అంటే టేస్ట్ ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా నేను ఒక 2 kgs ఉందండి chicken, అందుకే పెద్ద గిన్నె తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక మసాలాలు, లవంగాలు, చెక్క, పెద్ద ఇలాచి వేసాను నేను. అట్లాగే ఇవన్నీ కొద్దిగా ఫ్రై అవగానే బగారాకు కూడా వేసుకున్నాను నేను. ఇందులోనే ఉల్లిపాయలండి, ఒక 5-6 పెద్దవి తీసుకున్నాను నేను, పొడుగ్గా కట్ చేసి. హాఫ్ కేజీ దాకా ఉంటాయి. chicken అనేది 2 kgs ఉంది, అందువల్ల ఈ ఆనియన్ బ్రౌనిష్గా ఫ్రై అవ్వాలి. ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా రుబ్బింది. ఇవి వేసుకొని చక్కగా కలుపుకోండి. ఉల్లిపాయ అనేది కొద్దిగా ఎక్కువనే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో పసుపు అండి, తగినంత పసుపు వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినాం కాబట్టి మనము అది అడగంటకుండా. నేను కొద్దిగా పసుపు తక్కువ అనిపించిందని మళ్ళీ వేసాను. అలాగే టమాటాస్ అండి, చూడండి, ఇవి కూడా పెద్ద సైజు తీసుకున్నాను, ఒక 4. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల తొందరగా మగ్గుతుంది, టమాటా తొందరగా ఉడికిపోతుందని. ఇలా ఉడికిన తర్వాత మనము ముందుగా కడిగి పెట్టుకున్న chicken అండి, 2 kgs దాకా ఉంది chicken. నేను ముందు కడిగి పక్కకు పెట్టుకున్నాను వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు. ఇప్పుడు ఈ chicken ఇందులో వేసేసుకోవాలి. chicken మొత్తం వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలండి. చాలా తొందరగా సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మొత్తం కలిసేంతవరకు కలుపుకోవాలి. ఇది chicken వేసినాక మొత్తం కలిపినాక ఒక 2 minutes high ఫ్లేమ్లో పెట్టాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోండి. మధ్యలో నేను పుదీనా వేస్తున్నాను. నేను టమాటా వేసేటప్పుడు వేయాలి, మధ్యలో వేసిన. ఇలా కలుపుకున్నాక కారం వేసుకోండి. ఇందులో 2 kgs ఉంది కాబట్టి మీకు కారం ఎంత తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. మేము కొద్దిగా మరీ ఎక్కువ తినము, తక్కువ తినము, మీడియంగా. ఈ కారం వేసుకున్నాక మొత్తము చక్కగా కలిసేంత వరకు కలుపుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోండి.
చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి పీస్కి పట్టేంత వరకు. ఇలా కలుపుకున్నాక సిమ్లో పెట్టి మూత పెట్టండి. ఒక 5 మినిట్స్కి ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి కాటు పెట్టి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే ధనియాల పొడి, అలాగే గరం మసాలా అండి కొద్దిగా, మేము ఎక్కువ తినము కాబట్టి కొద్దిగా వేసుకున్నాను నేను లైట్గా. ఇవి వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించండి. చూడండి, చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే అండి ఇది. ఇందులోనే కొద్దిగా జీరా పౌడర్ వేసుకోండి. జీరా పౌడర్ వేసుకొని కొద్దిగా కలుపుకోండి. ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది అంటే ఇది స్కిన్తో ఉంది కదండి, కొద్దిగా అట్లా అనిపిస్తుంది. కాకపోతే మరీ ఎక్కువ ఏం లేదండి. చూడండి, ఇలా కలుపుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ చేసుకోండి. వాటర్ అవసరం లేదు, ఇక gravy ఫుల్ ఉంటుంది అదే. నేను మాత్రం వాటర్ ఏమి వేయలేదండి. చూడండి, కొద్దిగా మిరియాల పొడి వేసాను లాస్ట్లో. అలాగే కొత్తిమీర అండి, లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకోండి. చూసారా, వాటర్ వేయకుండా కూడా ఫుల్ గ్రేవీతో ఉన్నది chicken curry. ఇలా మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించి బంద్ చేశాను. ఇప్పుడు ఒక గిన్నెలకి సర్వ్ చేసుకుంటాను నేను. చాలా టేస్టీగా చక్కగా ఉందండి, సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. చూడండి ఎంత gravy ఉందో, నేను వాటర్ కూడా వేయలేదండి అసలు. మీరు ట్రై చేసి చూడండి తప్పకుండా. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.